ఈరోజు ఆంధ్రుల అభిమాన శాకం గోంగూరతో పులుసు కూర ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది శుభ్రంగా కడిగి ఆరబెట్టిన గోంగూర. గోంగూర చిన్న చిన్న ఆకులు అయితే కనుక కట్ చేయనవసరం లేదండి. ఇవి చాలా పెద్ద పెద్ద ఆకులుగా ఉన్నాయి, అందుకని సిజర్స్తో లైట్గా కట్ చేసేసాను. సో ఇది గోంగూర. 2 టమోటాలు, 2 ఉల్లిపాయలు, 6 పచ్చిమిర్చి, ఇది సొరకాయ లేదా అనపకాయ ముక్కలు. ఇవి వేస్తే చాలా చాలా బాగుంటుందండి పులుసు కూరలో. కొంచెం చింతపండు, ఉప్పు, కారము, ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు శుభ్రంగా కడిగి పెట్టాను. ఈ పచ్చిశనగపప్పు, సొరకాయ ఈ పులుసు కూరలో వేస్తే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె కానీ ప్యాన్ కానీ పెట్టుకుని అందులో పోపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేడెక్కే లోపల మీకు తాలింపు దినుసులు చూపిస్తానండి. ఇందులోకి మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, పసుపు, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు వీటన్నిటితో పోపు పెట్టుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కింది. ఇప్పుడు ఇందులో ఈ పోపు దినుసులన్నీ వేసేస్తున్నాను. తాలింపు దోరగా వేగిన తర్వాత ఇందులో తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, అనపకాయ ముక్కల్ని వేసేసుకోవటమే. తాలింపులో ఈ ముక్కలన్నిటిని ఒక్క నిమిషం పాటు వేగనివ్వాలి. తాలింపులో కూరగాయ ముక్కలన్నీ కొంచెం వేడెక్కిన తర్వాత ఇప్పుడు అందులో ఈ గోంగూర మొత్తం పెట్టుకోవాలి. ఇలా చేత్తో తీసుకుని ఇలా పైన ఇలా పెట్టేయండి. అంతే, 2 గుప్పిళ్ళ కూర. అందులో కడిగి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, ఉప్పు, కారం, కొంచెం చింతపండు నామకే వేసామని అంతే, చాలా కొంచెం. ఇవి అన్నీ వేసుకోవాలి. చూసారు కదా, అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకుని కొంచెం స్టీమ్ వచ్చిన తర్వాత మనం విజిల్ పెట్టుకోవాలి. లైట్గా స్టీమ్ రావటం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు దీని మీద విజిల్ పెట్టేస్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే విజిల్ తెప్పించుకోండి. ఒక్క విజిల్ వచ్చేసిందండి. ఇప్పుడు ఆపేద్దాము. కుక్కరు కూల్ అయిన తర్వాత ఇది ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. కుక్కర్ చల్లారిపోయిందండి. ఇప్పుడు మూత తీసి ఇది ఎలా ఉందో చూద్దాము. ఇదిగోండి, వేడి వేడి పొగలు వస్తున్నాయి. అన్నీ ఉప్పు కారం అన్నీ అలాగే ఉన్నాయి. ఇప్పుడు గెరటితో ఈ కూర మొత్తాన్ని చక్కగా ఒక 2 సార్లు కలుపుదాము. ఈ కలిపేటప్పుడు ఈ గోంగూర ఆకుని ఇలా ప్రెస్ చేస్తూ కలపాలి. అప్పుడు గోంగూర చక్కగా కలిసిపోతుంది కూరలో. బాగా చక్కగా కూర మొత్తాన్ని ఒక 4-5 సార్లు కలతిప్పి స్టవ్ మీద పెట్టి చక్కగా కలిపిన తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టి ఒక్క నిమిషం పాటు వేడి చేయండి. మీరు గమనించారా, ఈ కూరలో ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయలేదండి. ఈ టమోటా, ఉల్లిపాయలు, గోంగూర వీటితోనే అది ఉడికింది తప్పితే 1 డ్రాప్ కూడా మనం వాటర్ వేయలేదు. చూశారు కదా ఎంత చక్కగా ఇది ఉడికిపోయిందో. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు ఇది ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఒక్క నిమిషం పాటు ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఆంధ్రుల అభిమాన వంటకం గోంగూర పులుసు కూర రెడీ.